యెషయా గ్రంథం అరవై ఆరవ అధ్యాయం పదమూడో వాక్యం పద్నాలుగో వాక్యాన్ని చదువుకుందాం. ఒకని తల్లి వాణ్ణి ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించెదను. యెరూషలేములో మీరు ఆదరించబడతారు. మీరు చూడగా మీ హృదయం ఉల్లసించును, మీ ఎముకలు లేత గడ్డి వలె బలియును. ఇక్కడ దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తిని గురించి దేవుడు చెప్పట్లేదు, ఒక కుటుంబాన్ని గురించి దేవుడు చెప్పట్లేదు. ఏ మనిషి అయితే దుఃఖముతో, బాధతో, నిట్టూర్పులతో, ఆవేదనతో ఉన్నాడో ఆ వ్యక్తులకు అందరికీ దేవుడు చెప్తున్న మాట, ఒకని తల్లి వారిని ఆదరించినట్లుగా నేను మిమ్మును ఆదరించెదను. ఒకని తల్లి తన బిడ్డల్ని ఆదరిస్తుంది. ఒకని తల్లి తన బిడ్డల్ని ఆదరిస్తుంది. దేవుడు చూడండి, ఒక మనిషిని ఆదరించడానికి దేవుడు తల్లితో పోల్చుకున్నాడు. మీకు అర్థమవ్వాలంటూ మాట చెప్తాను. ఒకసారి ఒక ఇంటికి ప్రార్థన చేయడానికి వెళ్ళాను. అమ్మా నాన్న లేడా అని అడిగాను. అంటే ఆ అమ్మాయి నా ఎంక ఉరుమురు చూసింది. ఎందుకమ్మా ఉరుమురు చూస్తావు, అమ్మా నాన్న లేడా అని అడిగితే, నీకు అమ్మలా ఉన్నానా, నీకు నేను అమ్మలా ఉన్నానా అని అంది. నాకు నిజమే కదా, మరి అమ్మాయి మీ నాన్న పిలువు అంటే ఇది బాగుంది అని, అంటే లో వాళ్ళు లోకస్తులు తెలియదు అన్నమాట. అంటే ఒక అమ్మాయిని పట్టుకుని అమ్మ అన్నందుకు అమ్మాయి ఫీల్ అయిపోయి, ఏంటంటే ఫీల్ అయిపోయి ఇలా అంటే సరే మరి సరే అమ్మాయి లేకపోతే నానా అంటే అప్పుడు సంతోషపడి పిలిచింది. మరి దేవుడు చూడండి, ఒక అమ్మాయిని అమ్మ అంటే ఫీల్ అయిపోయిందే. ఇంకొక ఆయన, ఇంకొక తల్లి పాపము ఒక తండ్రి గారిని పట్టుకుని తాత అని పిలిచిందంట. ఏమని పిలిచింది చెప్పండి? తాత అని పిలిచిందంట. ఎప్పుడంటే ఆమెకి ఎంత వయసు ఉందనుకున్నారు? సరే మనవరాల వయసు అంటే కనుక తాత అని పిలిస్తే ఓకే. ఏమే ఈ తాత కంటే పెద్ద వయసు ఆమె. తాత అని పిలవగానే ఈయన కాస్త బాధ కలిగి, సరే ఓ రోజున మళ్ళా తాత అని పిలిస్తే మనవరాల మా ఇంటికాడ కూటం పెట్టుకున్నాను, ఎప్పుడు వస్తావు అన్నాడంట. అనేసరికి దెబ్బకి ఆమె ఫీల్ అయిపోయి అప్పటి నుంచి అన్నయ్య అని పిలిచిందంట.
చూసారండి? అంటే మనం ఎవరన్నా కొంచెం మనకంటే మనకంటే తక్కువ ఏజ్ ఉన్న వాళ్ళని మనం అన్నయ్య అని పిలిచినా, మనం అక్కనా అని పిలిచినా వాళ్ళు ఫీల్ అయిపోతారు లేదా? హల్లెలూయా. సరే, ఒక ఇరవై సంవత్సరాల ఒక పాతిక సంవత్సరాల అమ్మాయి పెళ్ళయింది, మూడు సంవత్సరాల బిడ్డ ఉన్నది. ఈలోగా ఒక ఒక సహోదరు వచ్చి ఆంటీ అని పిలిచింది. ఎలా ఉంటుంది? నన్ను ఆంటీ అంటావా? ఇలాగ మాట్లాడతారు. కానీ దేవుడు చూడండి, దేవుడు చూడండి, తల్లితో పోల్చుకుంటున్నాడు, తల్లితో పోల్చుకుంటున్నాడు. ఒకని తల్లి వాణ్ణి ఆదరించినట్లుగా మిమ్మును అందరినీ ఆదరిస్తాను. తల్లి తన బిడ్డల వరకే ఆదరిస్తుంది. అంటే తల్లి ఉన్నది, ఏది వండినా తన బిడ్డలకే పెడుతుంది, ఏది దాచినా తన బిడ్డలకే ఇస్తుంది, ఏది కొన్నా తన బిడ్డలకే ఇస్తుంది. అంతేగాని ఇరుగు పొరుగు వారికి ఇవ్వగలుగుతారా? అది సహజం, ఇవ్వలేరు. కానీ దేవుడు అట్లా కాదు. ఒకని తల్లి వాడిని ఆదరించినట్లుగా మిమ్ముల్ని నేను ఆదరిస్తాను. దేవుడు తల్లితోనే ఎందుకు పోల్చుకున్నాడు? ఏమండి, దైవజనులు యేసన్న గారు ఒక ఇరవై సంవత్సరాల కిందట చెప్పిన మాట మీకు నేను గుర్తు చేస్తాను. ఓ పెద్ద అపార్ట్మెంటు, ఆ అపార్ట్మెంటు కాస్త భూకంపం వచ్చి కూలిపోయిందండి. కూలిపోయేసరికి చాలామంది కూడా అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా ఆ అపార్ట్మెంట్లోంచి బయటకు వచ్చేసారు. తీరా ఒక తల్లి బిడ్డలు ఇద్దరు అపార్ట్మెంట్లో చిక్కుకుని పోయారు. బయటకు వచ్చే అవకాశం తల్లికి లేదు, బయటకు వచ్చే అవకాశం బిడ్డకి లేదు. ఆ స్లాపు అలాగా దిగిపోయింది. వీళ్ళిద్దరికీ మధ్య కాస్త భీము అడ్డం ఉంది, అడ్డభీము అడ్డం ఉంది. ఆ బిడ్డ కాస్త ఇటు రాలేడు, ఈ తల్లి అటు వెళ్ళలేదు. బిడ్డో ఏడుస్తున్నాడు. ఈ స్వరం కేకలు బయట వాళ్ళకి వినపడవు. ఈ తల్లి మరణం మరణంతో కొట్టుకులాడుతుంది. బిడ్డేమో పాల కొరకు ఏడుస్తున్నాడు ఏడుస్తున్నాడు బిడ్డ. ఈ తల్లి వీలు లేదు, ఈ తల్లి బిడ్డను కాపాడుకోవడం అవకాశం లేదు. బిడ్డ పసివాడు, తల్లి దగ్గరికి రాలేడు. ఒకవేళ వచ్చిన అంత సందులో బయటికి దూరలేడు. అప్పుడు ఆ తల్లి ఏం చేసిందంటే తన చెయ్యిని అట్లాగ నోట్లో పెట్టుకుని కొరుక్కుని మెల్లింగా ఆ భీము సందులోంచి పెట్టి ఆ బిడ్డ నోట్లో పెడితే ఆ బిడ్డంట ఆ తల్లి రక్తము తాగుతూ ఉన్నాడంట. పాలు తాగినట్లుగా రక్తం తాగుతున్నాడంట. ఆ తల్లి రక్తం దాహం వేసినప్పుడల్లా మెల్లింగా ఆ రక్తాన్ని సప్లయిస్తూ ఉంటే ఆ తల్లి అలాగే చనిపోయింది. అంటే ఆ తల్లి ఏంటంటే, నేను చనిపోయినా పర్వాలేదు కానీ నా కుమారుడు బ్రతకాలి, నా జీవితాన్ని ఇప్పటికే సగం అయిపోయింది, నా బిడ్డ బ్రతకాలి, నా బిడ్డ లోకాన్ని చూడాలి, నా బిడ్డ లోకములో సంతోషంగా ఉండాలి, సమాధానంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆశీర్వాదకరంగా ఉండాలి, నా బిడ్డ బ్రతకాలని, దేవుడా నా బిడ్డను బ్రతికించు, నేను ఎలాగ చనిపోతున్నానని ఆ తల్లి దేవుడికి అప్పగించి ఏడ్చి అలాగే కన్నుమూసింది. అయితే ఆ మెల్లింగా ఆ స్లాపు తీస్తూ ఉంటుంటే ఆ తల్లి చనిపోయిందండి. వారం రోజులైనా కానీ ఆ బిడ్డ అలాగే ఆరోగ్యకరంగా ఉన్నాడు, ఏ అపాయం ఆ బిడ్డకి లేదు. చూడండి తల్లి ఎలా చేసిందంటే, తల్లి ప్రేమ తన చనిపోయినా కానీ బిడ్డని బ్రతికించుకుంది. అలాగే ఈ రోజున దేవుని బిడ్డలరా, మనుషులు ఏదొక ఇరుకులోనూ, ఏదొక రోగముతోనూ, ఏదొక నిందతోనూ, ఏదొక అవమానంతోనూ ఇలాగ మనుషులు నెమ్మది లేక, ఆదరణ లేక నలిగిపోతూ ఉంటే దేవుడే చెప్తున్నాడు, ఒకని తల్లి వాణ్ణి ఆదరిస్తుందా? నేను నిన్ను ఆదరిస్తాను. నేను ఆదరిస్తే నువ్వెలా ఉంటావంటే చూడండి అక్కడే మీ హృదయము చెప్పండి ఉల్లసించును. అంటే దేవుడు ఆదరిస్తే హృదయంలో ఏం కలుగుతుంది? ఒక ఉల్లాసము, ఒక ఉల్లాసం కలుగుతుంది. ఓ రోజున ఒక ఇంటికి ప్రార్థన చేయడానికి వెళ్తే ఆ పిల్లోడు ఎంత అడబీడు చేస్తున్నాడంటే మామూలు అడబీడు కాదు. అమ్మా పాస్టర్ని వచ్చాడే, సరే ఆ తల్లి కుర్చీ వేసింది. మళ్ళీ వీడు అంటాడు కుర్చీ ఒకటే కాదు టవల్ కూడా వేయాలంటాడు. హల్లెలూయా. సరే టవల్ వేసారు, కూర్చున్నాను. వాళ్ళమ్మ అడవిలో గ్లాస్తో నీళ్ళు తీసుకొచ్చింది. వీడు అంటాడు ఏంది గ్లాస్తో తెచ్చా, కప్పు లేదా అని ఆడు కప్పుతో తెచ్చాడు. హల్లెలూయా. నేనుండి అమ్మా నేను అప్పుడప్పుడు రెండు నెలలకో నెలకోసారి వస్తూ ఉంటాను కదా, ఈడంత అడవిడి చేయడు ఏంటమ్మా ఈరోజు పెద్ద అడవిడి చేస్తున్నాడు అని అడిగితే, అయ్యా ఈడు సంతోషానికి కారణం ఉందయ్యా, ఈడు ఉల్లాసానికి కారణం ఉందయ్యా. ఏంటమ్మా అంటే వాళ్ళ నాన్న పొట్టి సైకిల్, కొత్త సైకిల్ మార్కెట్లోకి వచ్చింది, మొదటిల్లు వాళ్ళ నాన్న తెచ్చాడు, అదిగో అక్కడ రెడీగా పెట్టుకున్నాడు మీ చేత ప్రార్థన చేయించడానికి. అంటే ఆడు ఉల్లాసం ఏంటి చెప్పండి, వాళ్ళ నాన్న సైకిల్ తెచ్చాడని. ఆమేన్. అంటే ఆ పసివాడు చూడండి ఎంతో కలకల్లాడుతూ నవ్వుతూ వాళ్ళ నాన్న తెచ్చిన సైకిల్కి పాస్టర్ గారి చేత ప్రార్థన చేయించాలి, తొక్కాలని ఆవిడ ఎంతో ఉల్లాసంగా ఉన్నాడు. అంటే దేవుడు కూడా ఆదరిస్తే మనిషి దుఃఖములో ఉన్న ఉల్లాసంలోకి వస్తాడు, నష్టములో ఉన్న సంతోషపడేట్లుగా చేస్తాడు, బాధపడుతున్న బాధను తొలగించి సంతోషంలోకి వచ్చేటట్లుగా దేవుడు చేయుటకు గొప్ప దేవుడు, శక్తి కలిగిన వాడు. ఆమేన్. తర్వాత ఇంకో మాట ఏంటంటే, మీ ఎముకలు లేత గడ్డి వలె బలి అంటే బలంగా ఉండును. హల్లెలూయా. మీరు చూడండి, మీరు గడ్డి గడ్డి ఎండిపోయిన గడ్డి ఉంటుంది. ఆ ఎండిపోయిన గడ్డి వాడు ఎండిపోయిన గడ్డి వాలిపోద్ది. లేత గడ్డి ఉంటుంది. లేత గడ్డి ఎలా ఉంటుందంటే అందులోంచి మొలక అలా పైకి వచ్చి దేని ఎటువైపు చూస్తుంది లేత గడ్డి? చెప్పండి, ఆకాశం వైపు చూస్తుంది. అంటే చూసే వాళ్ళకి ఎలా ఉంటుందంటే దేవుడు ఆదరించిన వ్యక్తి చాలా ధైర్యంగా ఉంటాడు, చాలా భయం భయం లేకుండా ఉంటాడు, కలవర లేకుంటాడు, దిగులు లేకుండా ఉంటాడు, సంతోషంగా ఉంటాడు. అంటే ఎముకల్లో ఒక బలం, చెప్పండి, ఎముకల్లో ఒక బలం, లేకపోతే హృదయంలో ఒక బలముగా ఉంటాడు. ఆమేన్. దేవుడు చెప్తున్న మాట, నిన్ను ఆదరించునుగాక, నిన్ను ఉల్లాసంతో నింపునుగాక, నీ ఎముకలకు బలపరుచునుగాక, నీ గుండెల్లో దిగులు చింత తొలగించి భయము తొలగించి బలము అనుగ్రహించునుగాక. ఒకని తల్లి ఆదరించినట్లుగా మిమ్మును దేవుడు ఆదరించునుగాక. ఆమేన్.